విద్యార్థులకు సులభతరంగా అర్థమయ్యేలా బోధించేందుకు వీలుగా ఉపాధ్యాయుల్లో నైపుణ్యాలను పెంచేందుకు టిఎల్ఎం మేళాను నిర్వహిస్తున్నామని, ప్రాథమిక విద్య బలోపేతానికి ఉపాధ్యాయులు మరింత కృషి చేయాలని ఎస్ఈఆర్టీ డైరెక్టర్ గాజర్ల రమేష్ పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల భవిత కేంద్రం, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను మంగళవారం వారు సందర్శించారు. ఈ సందర్భంగా ప్రాథమిక స్థాయిలో విద్యా బోధనకై ఏర్పాటు చేసిన అక్సిలరేషన్ లెర్నింగ్ ల్యాబ్ ను పరిశీలించారు. అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల భవిత కేంద్రంలో దివ్యాంగులకు అందిస్తున్న సేవలను ఐఈఆర్పి ఫిజియోథెరపీ డాక్టర్ను అడిగి తెలుసుకున్నారు. అలాగే చిగురుమామిడి మండల కేంద్రంలో ఫంక్షన్ హాల్ నిర్వహిస్తున్న మండల స్థాయి టిఎల్ఎం మేళాను జిల్లా విద్యాధికారి శ్రీరామ్ మొండయ్యలతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా టిఎల్ఎంలను ఏ విధంగా ఉపయోగిస్తారో ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. ఉత్తమ ప్రదర్శన కనబరిచిన ఉపాధ్యాయులను అభినందించారు. మొదటగా హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, తహసీల్దార్ ముద్దసాని రమేష్, ఎంపీడీఓ మధుసూదన్లు ముఖ్య అతిథిగా హాజరై టిఎల్ఎం మేళాను ప్రారంభించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా సెక్టోరల్ అధికారి అశోక్ రెడ్డి, మండల విద్యాధికారి పావని, మండల నోడల్ అధికారి రాజయ్య, చిగురుమామిడి కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు మొహమ్మద్ ఇర్షాద్, ఆయా పాఠశాలల ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు, ఆయా ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు, ప్రాథమిక పాఠశాలల ఉపాధ్యాయులు, సిఆర్పీలు, నాయకులు చిట్టుమల రవీందర్, పూల లచ్చిరెడ్డి, జిల్లేల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చిగురుమామిడి మండలంలో ఉన్నటువంటి 19 ప్రాథమిక పాఠశాలలు, 4 ప్రాథమికోన్నత పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి ప్రాథమిక స్థాయి బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా 1 నుంచి 5వ తరగతికి బోధించే విద్యార్థుల గురించి ఎఫ్ఎల్ఎన్లో ఉపయోగించేటటువంటి టిఎల్ఎం బోధనోపకరణాల యొక్క మాడ్యూల్స్ను తయారు చేయడం జరిగింది. వాటిని ఈరోజు మేళాగా ఈ ఫంక్షన్ హాల్లో నిర్వహించుకోవడం జరిగింది. ఇలాంటి ఈ ఫంక్షన్ హాల్లో మొదటగా మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు శ్రీ కంది తిరుపతి రెడ్డి గారు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించడం జరిగింది. ఈ మేళాకు మన గౌరవనీయులు ఎస్ఈఆర్టి డైరెక్టర్ అయినటువంటి శ్రీ గాజర్ల రమేష్ సార్ గారు మరియు మన గౌరవనీయులు DO గారు శ్రీ శ్రీరామ్ మొండే సార్ గారు మరియు మన సెక్టోరల్ ఆఫీసర్ గారు వీరందరూ కూడా ఈ మేళాను సందర్శించడం జరిగింది. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి ఎంపీడీఓ సార్ మరియు ఎంఆర్ఓ సార్ కూడా ఈ మేళాను సందర్శించడం జరిగింది. మన డైరెక్టర్ గారు ఈ మేళాలో చూసినటువంటి అన్ని బోధనోపకరణాలను ఉపాధ్యాయులను ఉద్దేశించి మరీ అడిగి వివరించి వాళ్ళతోటి ఎందుకు ఏ రకంగా ఉపయోగిస్తారు అని కూడా వివరంగా తెలుసుకోవడం జరిగింది. తెలుసుకొని సంతృప్తి చెందడం కూడా జరిగింది. ఈ మేళాలో ఉపయోగించినటువంటి ప్రతి బోధనోపకరణం కూడా పిల్లలకు ఎంతో ఉపయుక్తంగా ఉంది అనే విషయం కూడా మాకు తెలియజేయడం జరిగింది. ఇలాంటి మేళా ప్రాథమిక స్థాయిలో బోధించే ఉపాధ్యాయులకు మరీ నూతనంగా ఎప్పటికప్పుడు కొత్త విషయాలను తెలుసుకుంటూ ఒక పాఠశాల నుంచి ఇంకొక పాఠశాల నుంచి అనేక విషయాలను షేర్ చేసుకొని వాళ్ళ యొక్క పాఠశాలల్లో చదివేటటువంటి విద్యార్థులకు బోధన సరిగ్గా చేయడానికి ఉపయోగపడుతుంది. ఇలాంటి కార్యక్రమానికి మా మండలంలోని చిగురుమామిడి మండలంలోని 9 పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు అందరూ మరియు మా మండలంలోని వివిధ యూనియన్స్ బాధ్యులు అందరూ కూడా, అన్ని యూనియన్ల బాధ్యులు మరియు ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా విచ్చేసి ఈ మేళాని ఈరోజు విజయవంతంగా నిర్వహించుకోవడానికి దాంట్లో కార్యక్రమంలో పాల్గొని మా ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో మాకు సహాయ సహకారాలు అందిస్తూ మా వెంట ప్రోత్సహిస్తూ ముందుకు జరగడానికి వారి యొక్క సహాయ సహకారాలు ఎన్నో ఉన్నాయి. అలాగే ఈ రోజు ఏర్పడినటువంటి ఈ మేళా ఒక్కటే కాదు, మరి ఎన్నో మండల కార్యక్రమాలలో కూడా అందరూ కూడా ఒక ఐకమత్యంగా ముందుకు నడుస్తూ మా మండలంలో చదివే ప్రతి విద్యార్థిని విద్యార్థులను ఖచ్చితంగా వాళ్ళకు సంబంధించిన సామర్థ్యాలను ఎంత స్థాయి, ఏ స్థాయి విద్యార్థికి ఆ స్థాయి సామర్థ్యాలను నేర్పించి మంచి ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళడానికి మా శాయశక్తుల కృషి చేయడం అనేది జరుగుతుంది.
మండల స్థాయిలో టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఎగ్జిబిషన్ అనేటువంటిది ఈరోజు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రాథమిక పాఠశాలలు, ప్రాథమికోన్నత పాఠశాలలలో బోధించేటువంటి ఉపాధ్యాయులు వాళ్ళ విద్యార్థులకి ఏ విధంగా ఉపకరణాలతో, ఆటపాటలతో బోధిస్తున్నారు అనేటువంటి దానికి చక్కటి నిదర్శనం ఈ వేదిక. మరి మా ఉపాధ్యాయులందరూ కూడా చాలా వారి సామర్థ్యాలను వెలికితీయడకు, విద్యార్థుల యొక్క సామర్థ్యాలను వెలికితీసి ఆచరణలో పెట్టడానికి, వారికి విద్య నేర్పించడానికి చక్కటి బోధనోపకరణాలు వారు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఆకర్షించే విధంగా, పిల్లలను ఆకట్టుకునే విధంగా, వాళ్ళలో ఉత్సుకత పాదుకొల్పేటువంటి విధంగా తయారు చేసినటువంటి గణితాంశాలు కావచ్చు, ఎన్విరాన్మెంటల్ సైన్స్ కావచ్చు, ఇంగ్లీషే కావచ్చు, తెలుగుకు సంబంధించినవి కూడా అన్నీ తీసుకొని రావడం జరిగింది. మరి వారు అందరూ ఉపాధ్యాయులు కూడా అభినందనీయులు. ఎందుకనంటే పిల్లలు ఆటల పట్ల, ఈ యొక్క ఆట బొమ్మల పట్ల ఆకర్షితులు అవుతూ చక్కగా నేర్చుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మా ఉపాధ్యాయులు curiosity, C for curiosity and cognitive అంటే ఉత్సుకత మరియు ప్రేరణ పొందడానికి ఈ యొక్క ఉపకరణాలు ఎంతగానో ఉపయోగపడతాయి. మరి వారందరికీ కూడా వాళ్ళ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మండలంలో జరుగుతున్నటువంటి టిఎల్ఎం మేళాకు చిగురుమామిడి మండలంలోని ప్రాథమిక పాఠశాల లెవెల్లో జరుగుతున్నటువంటి ఈ టిఎల్ఎం మేళాకు ఈ మండలంలో పనిచేస్తున్నటువంటి ప్రధానోపాధ్యాయులు, గెజిటెడ్ హెడ్ మాస్టర్సు, తర్వాత ఎంఎన్ఓ గారు, సిఆర్పిల ఆధ్వర్యంలో ఈరోజు మేళాను కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ మేళాలో ప్రతి ఒక్క స్కూల్లో ఎటువంటి టిఎల్ఎం తయారు చేస్తున్నారు, ఈ టిఎల్ఎం వల్ల విద్యార్థులు ఏ విధంగా సులభతరంగా నేర్చుకుంటున్నారన్నటువంటి అంశాలను ఇక్కడ ప్రతి ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయులు కూడా కొత్త కొత్త అంశాలను నేర్చుకొని ఇదే విధంగా మళ్ళీ ఇక్కడ నేర్చుకున్నటువంటి అంశాలను మా పాఠశాలలో పిల్లలతో షేర్ చేసుకుంటూ విద్యాబోధన చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మండల స్థాయి టిఎల్ఎం మేళా కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల స్థాయిలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వారి వారి పాఠశాలలో విద్యార్థులకు సులభతరమైన బోధనా విధానంలో లో కాస్ట్ నో కాస్ట్ అనే విధానంతో ప్రభుత్వ పాఠశాలల్లోకి వచ్చే పిల్లలకు మంచి నైపుణ్యమైన విద్యా బోధన చెప్పడానికి ఈ టిఎల్ఎం మేళా అన్నది వారి వారి పాఠశాలల్లో ఏర్పాటు చేసి పిల్లల్లో నైపుణ్యాభివృద్ధికి తోడ్పడడం జరిగింది. ఈ మండల స్థాయిలో ఏర్పాటు చేయడం వల్ల ఒక్కొక్క టీచర్ వారి యొక్క పాఠశాలల్లో ఎటువంటి కృత్యాధారణ బోధన చేశారన్నది టీచర్స్ నేర్చుకొని వారికి అట్రాక్ట్ అయిన విధానం, ఒక టీచర్ నుంచి ఇంకొక టీచర్ షేరింగ్ విధానంలో వారి వారి పాఠశాలల్లో ఈ విధానాన్ని అవలంబించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి నెల కాంప్లెక్స్ మీటింగ్ కూడా జరుగుతుంది. ఆ కాంప్లెక్స్ మీటింగ్లో కూడా బోధనా విధానంలో ఉన్న నైపుణ్యాలను ఉపాధ్యాయులు షేర్ చేసుకోవడం జరిగింది. ఈ మండల స్థాయిలో ఉన్న టిఎల్ఎం మేళా ద్వారా ఒక్కొక్క పాఠశాల నుంచి వచ్చిన ఈ ఎగ్జిబిట్స్లో మంచి ఉత్తమమైనవి వారి పాఠశాలలో లేని వారి పాఠశాలలో తయారు చేసి విద్యార్థులకు సులభతరమైన బోధన చేయడానికి కృషి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మండల స్థాయి టిఎల్ఎం మేళాకు అన్ని పాఠశాల నుండి, మండల స్థాయిలో ఉన్నటువంటి అన్ని పాఠశాల నుండి ఉన్నటువంటి ఉపాధ్యాయులు చాలా చక్కగా టీఎల్ఎంను తయారు చేసుకొని రావడం జరిగింది. మరి టీఎల్ఎం ద్వారా విద్యార్థులలో ఆశించిన సామర్థ్యాన్ని సాధించడానికి మెరుగైన బోధనతో ఈ టీఎల్ఎం ద్వారా వాళ్ళకి ఆ పిల్లల్లో ఆశించిన సామర్థ్యాన్ని సాధించవచ్చు. మరి ఈ మేళా ఇంత పెద్దగా సక్సెస్ అయింది. చాలా బాగా ఉత్సాహంగా అందరూ ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ మేళాలో చక్కని టీఎల్ఎంను ప్రదర్శించడం జరిగింది. ఈ మేళాకు వచ్చినటువంటి అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. సక్సెస్ఫుల్గా ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.
పాఠశాల మన మండలంలో టిఎల్ఎం మేళాను నిర్వహించుకోవడం జరుగుతుంది. ఉపాధ్యాయులు పిల్లలకు ఏ విధంగా సులభతరమైన పద్ధతిలో ఏ విధంగా బోధించవచ్చు అనేది ఇక్కడ ఒక్కొక్కరి పాఠశాలలో వారి వారి విధానాలను అవలంబిస్తున్నటువంటి పద్ధతులను ఇక్కడ చూడడం జరిగింది. మనకు తెలియనటువంటి విషయాలు, ఒక ఉపాధ్యాయునికి తెలియని విషయాలు ఇంకొకరు ఇట్లా షేర్ చేసుకుంటూ ఒక ఆలోచనలను పంచుకోవడానికి మంచి వేదికగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి ఇంత పెద్ద ఎత్తున ఈ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం వలన అందరూ కూడా చాలా హ్యాపీగా పాల్గొనడం జరిగింది. మరియు ఇటువంటి కార్యక్రమాన్ని ఇంత పెద్ద విశాలమైన ప్రదేశంలో ఏర్పాటు చేసిన మండల ఎంఈఓ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.